ఏదేమైనా బాహుబలి, Kalki సినిమాలు ఇప్పుడు బాలీవుడ్కు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఈ మధ్యలో వచ్చిన ఆర్ఆర్ఆర్ సినిమా ఓ ట్రెండ్ సెట్ చేసి మల్టీ స్టారర్ అంటే ఈ రేంజ్లో ఉండాలని చెప్పింది. ఇక Kalki సినిమాతో బాలీవుడ్కు ఓ టార్గెట్ సెట్ చేసింది టాలీవుడ్. Prabhas దెబ్బకు ఇప్పుడు అక్కడి స్టార్ హీరోలు కూడా చిన్న హీరోలు అయిపోయారు. ఇటీవలే సిద్ధు జొన్నలగడ్డ కమెంట్ చేసినట్టు బాలీవుడ్ హిట్ సినిమాలకు Prabhas ఫ్లాప్ సినిమాలకు వసూళ్లు దాదాపు ఒకే విధంగా ఉంటున్నాయి అనే మాట వాస్తవం. Prabhas ప్రస్తుతం రెండు సినిమాలను లైన్లో పెట్టాడు. మూడో సినిమా కూడా త్వరలోనే మొదలయ్యే అవకాశం ఉంది. ఇక ఇప్పుడు బాలీవుడ్ టాలీవుడ్ కాంబినేషన్ను సెట్ చేయడానికి బాలీవుడ్ స్టార్ నిర్మాతలు ప్రయత్నాలు మొదలుపెట్టారు. యానిమల్ సినిమాతో బాలీవుడ్ షేక్ అయిన మాట వాస్తవం. అది ఓ తెలుగు డైరెక్టర్ చేయడం, బాలీవుడ్కు సూపర్ హిట్ ఇవ్వడం అక్కడి వాళ్లకు ఒక షాక్లా ఉంది. ఇప్పుడు అందుకే మల్టీ స్టారర్ సినిమాలు అనే మాట బాలీవుడ్ మాట్లాడుతోంది అంటున్నాయి టాలీవుడ్ వర్గాలు. ఇక్కడి స్టార్ హీరోలతో కలిసి తమ స్టార్ హీరోలు సినిమాలు చేస్తారని మేము ఒప్పిస్తామని, మల్టీ స్టారర్ సినిమాలను సెట్ చేద్దామని కరణ్ జోహార్ లాంటి నిర్మాతలు ఆశగా ఎదురు చూస్తున్నారు. దసరాకు కరణ్ జోహార్ హైదరాబాద్ వస్తున్నట్లు తెలుస్తోంది. ఈ సందర్భంగా మల్టీ స్టారర్ సినిమాపై చర్చించే అవకాశం ఉందని టాక్. సందీప్ రెడ్డి వంగాతో కూడా కరణ్ జోహార్ ఓ సిట్టింగ్ వేసే అవకాశం ఉందని టాలీవుడ్ వర్గాలు అంటున్నాయి. ఈ సినిమాలో హృతిక్ రోషన్ను తీసుకునే విధంగా ఒప్పించాలని ప్లాన్ చేస్తున్నట్టు టాక్. ఈ సినిమా కథ కూడా సిద్ధమవుతుందని తెలుస్తుంది. మరి సందీప్ రెడ్డి వంగ ప్లాన్ ఏంటో చూడాలి.